ఏమయ్యా, మీ షాపులో స్వీట్స్ అన్ని నేత్తో తయారు చేసిందేనా?
అసలు సిసలైన నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్.
ఓహో, మరేం లేదయ్యా, రేపు పెద్ద పార్టీ ఉంది, దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను.
తిని సార్, మీకే తెలుస్తుంది. ఒరే ఒక స్వీట్, పెద్ద ఆర్డర్లకి కమిషన్ కూడా ఇస్తామండి.
ఓహో, బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో, నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా?
ధనలక్ష్మి తెలుసండి.
తెలుసా?
పక్క వీధిలో, బస్ స్టాండ్ పక్కనే, 10వ నెంబర్ ఇల్లే కదండి.
పక్క వీధిలో, బస్ స్టాండ్ పక్కన, కరెక్ట్ అయ్యా బాబు. అమ్మయ్యా, ఇదిగో అక్కడే రేపు పార్టీ.
ఆహా,
కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను. 10 కేజీల స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి.
10 కేజీలు.
ఓ మైసూర్ పాకు.
మైసూర్ పాకు ఏంటి సార్, పాలకోవ కూడా తీసుకోండి.
Thank you. Sweet మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి.
చాలా బాగుండాలి.
బాగా చేయిద్దాం.
ఏమండి అడ్వాన్స్?
ముక్క పీకడానికెందుకురా తొందర, ఎదర పేకంత చిందర వందరే. ఇదిగో దొంగ కోళ్ళ నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను. అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి?
నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా, ముందు నీ ముక్కలు చూస్తే ఒక పని అయిపోతుంది కదా.
ఆహా, చో జోకర్లు బెదురుతాయి.
ఇదిగో బాబు, ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ గారు ఉండేది ఎక్కడ?
వేసుకో ముక్క, చూపిస్తాను షో.
షో తర్వాత చూపించవచ్చు కానీ ప్రొపరేటర్ గారు ఎక్కడున్నారు చెప్పవయ్యా.
ఇదిగో ముక్క ఖర్చేయండి,
ఏం ఖర్చు చేయడం ఏమిటో.
మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న ప్రొపరేటర్ ఎవరో కానీ త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు.
పోనీ నువ్వు చూడు.
లాభం లేదు.
Yes, Dhanalakshmi agencies proprietor Koteswararao speaking. అవునవునవునవును, మీకు సరుకు పంపించాలి. కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను. అలాగే అలాగే అలాగే, త్వరలోనే పంపిస్తాను. ఓకే.
సార్, ప్రొపరైటర్ గారు మీరా? ఈ అవతారం చూసి బండ బంటో తరుకున్నాను, నన్ను క్షమించండి సార్.
నన్ను మన్నించండి, ఆట అయిపోయింది.
వీరెవరు సార్? మీ అసిస్టెంట్ మేనేజరా?
కాదయ్యా, వీడు నా ప్యూన్ గాడు. నేను ఇచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకి ప్యాకెట్లో 200 రూపాయలైనా ఖర్చు చేస్తాడు.
మీరు ప్రొపరైటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్తో ప్యాకెట్ ఏమిటి సార్?
చూడవయ్యా, ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొపరైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా, అందరూ సమానమే. అవును, ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు, నీ పేరేంటి?
కృష్ణ సార్. ఇంటర్వ్యూ కని పొద్దుననగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్. మీరేమీ అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్. ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క, కమలా థియేటర్ వెనకాల, రాముల వారి గుడి ముందు అని అర్థం పర్థం లేని అడ్రస్ ఇచ్చారేమిటి సార్?
చూడు కృష్ణ, నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం. సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం, ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలగటం మొదటి క్వాలిఫికేషన్. ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే ఇక్కడికి రాగలడని అడ్రస్ అలా ఇచ్చాను. 8 మందికి గాను నువ్వు అక్కడ వచ్చావు కనుక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అయినట్టే.
Thank you sir, thank you very much. Second test ఏమిటి సార్?
అచ్చు యంత్రాన్ని కనిపెట్టింది ఎవరయ్యా?
అచ్చు యంత్రాన్ని
John Gutenberg.
Correct. Mughlai సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు?
Babur.
Correct correct. Japan కరెన్సీని ఏమంటారు?
ఎన్.
కరెక్ట్.
సార్, మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు. మీ ప్యూన్కి అన్నీ తెలుసు. నాకంటే అతనే బెటర్ అనుకుంటాను మీ సేల్స్ మెన్ ఉద్యోగానికి.
నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుకే వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు. ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియకపోవటమే సేల్స్ మెన్ క్వాలిఫికేషన్. కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు. ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం. ఏది ఒక్క అబద్ధం గబుక్కుని చెప్పు.
మీరు భలే అందంగా ఉంటారు సార్.
అసలేవయ్యా, నా గురించి కాదు, నేను అడిగేది అబద్ధాన్ని గురించి.
నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే sir.
Correct correct correct. You are appointed as the salesman. రేపే వచ్చి డ్యూటీలో జాయిన్ గా.
Thank you sir, thank you very much.
ఏమయ్యా, మీ నలుగురు కలిసి ఈ నెలలో అరడజన్ ఆర్డర్లైనా తీసుకోలేదు, ఎందుకు పనికొస్తారా మీరు? సోపులు కానీ పౌడర్లు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక్క ఆర్డర్ కూడా తీసుకోలేదంటే నేను మీకు జీతం ఎందుకు ఇవ్వాలి? మీరు ఎందుకు తీసుకోవాలి?
అదిగా సార్, ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం, కానీ.
కారణాలు సంజాయిషులు కాదు నాకు కావాల్సింది, పని జరగడం కావాలి.
Good morning sir.
Good morning.
కొత్తగా ప్రకాష్ నగర్ లో 4 ఆర్డర్లు, శ్రీరామ్ నగర్ నుంచి 15 ఆర్డర్లు తీసుకొచ్చాను. వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు. మనం గనక ఆలస్యం చేస్తే మన ఆఫీస్ మీద పడి అల్లరి చేసే అవకాశం ఉంది.
గుడ్. సేల్స్ మెన్ అంటే అలా ఉండాలి. జాబ్ ఎలా చేయాలో మీకు తెలియకపోతే కృష్ణ దగ్గర శిష్యారకమైనా చేయండి అయ్యా. వెళ్ళండి.
సార్, ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్లేదు. ఇవాళ అటువైపు దండయాత్ర చేద్దామని చూస్తున్నాను.
Very good. అది సరే కృష్ణ, మన వాళ్ళెవరు కాళ్ళు గడ్డాలు పుచ్చుకుపతి వల్ల ఒక్క ఆట కూడా తేలేకపోతున్నారు. మరి నువ్వేమో నెలకు 30-40 ఆటలు తీసుకొస్తున్నావు. ఏమిటయ్యా నీ టెక్నిక్?
నా టెక్నిక్ మాటల్లో చెప్పేది కాదు సార్.
పోనీ సౌజ్ఞలో చెప్తావా?
అది కాదు సార్, నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకే తెలుస్తుంది.
అయితే నేను కూడా ఇవాళ నీతో పాటు వస్తానయ్యా.
మీరు కూడా నాతో పాటు రావచ్చు. కాకపోతే మీరు ఇలా సూటు బూటు వేసుకుని ప్రొపరేటర్లా నా వెంట వచ్చారనుకోండి, వీడు సన్నా సేల్స్ మెన్ రా, వీడి వల్ల కాక ప్రొపరేటర్ని వెంటేసుకు తిరుగుతున్నాడని మన ప్రోడక్ట్ అనుమానించే అవకాశం ఉంది.
అమ్మో, మరైతే ఎలాగయ్యా రావటం?
మీరేమీ అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను.
ఏమిటయ్యా అది?
Come in.
Good morning sir.
Good morning.
Potharaju, మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్. అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్లన్నీ fat.
Thank you.
<laughs> By the way, నా పేరు Krishna, Dhanalakshmi agencies sales representative.
Glad to meet you.
Very nice to meet you sir. వీడు మా బాయ్, అదే పోతరాజు, నా పర్సనల్ అసిస్టెంట్. <laughs>
మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం. రండి కూర్చోండి.
Thank you. Potharaju, boys కూర్చోకూడదు కదా
అలాగే నిలబడతానులేండి.
సార్. మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
బాయ్ బయటికి వెళ్ళాడు. ఒరేయ్,
నన్ను ఒరే అంటావా?
పోతరాజు, బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అనరు కదా.
అవునవును, నేను బాయ్ని కదా.
జగ్గులో వాటర్ ఉంది, అయ్యగారికి తెచ్చి,
నేను నీళ్ళు తీసుకొచ్చేవాళ్ళ?
లేకపోతే నేను తీసుకురావాలా?
కదా పోతరాజు, ఇప్పుడు నువ్వు బాయ్ కదా.
అవును, నేను బాయ్ని కదా.
మీ బాయ్ ఏంటి జోకర్ లాగా ఉన్నాడు?
కొత్తగా చేరాడు, మొద్దు స్వరూపం, మీరేమనుకోకండి. ఆహా, మిమ్మల్నే సార్. ఓహో, ఒక్కసారి కళ్ళజోడు తీయండి సార్.
ఏమిటయ్యా?
అరే రే రే, ఫేస్ రీడింగ్ సార్.
ఏమిటయ్యా ఫేస్ రీడిగా?
ఆ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం. దాన్ని నేను 6 సంవత్సరాల పాటు అలహాబాద్లో ఐజిన్ ఓవర్ అనే ఆస్ట్రేలియన్ దొర దగ్గర ట్రైనింగ్ పొందాను.
మీరెప్పుడు ట్రైనింగ్ పొందారు?
ఈ దిక్కుమాల ఉద్యోగంలో చేరకముందు. నువ్వు కాస్త నోరు మూసుకుని నిలబడు.
ఒరే, ఆ ఫ్లాస్క్ లో కాఫీ ఉంది, పట్టుకురా.
నేను కాఫీ తీసుకురావాలా?
ఏంటి దొరలాగా మాట్లాడతాడు?
ఒకప్పుడు బాగా బతికిన వెదాలండి.
నేను వెధవనా?
నువ్వు బాయ్ కదా, వెళ్ళి కాఫీ పట్టరా.
సార్, మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య, చుక్కల్లాంటి పిల్లలు, లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందండి. ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతోంది.
గొప్ప చేంజ్ అది ఏంటయ్యా?
ఆడరేఖ ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలు కలవబోతున్నాయి.
నిజంగానా?
అందులో ఆశ్చర్యపోవాల్సిందే ఉందండి. మీ అందం, మీ పర్సనాలిటీకి ఏ ఆడదైనా ఇట్టే పడిపోతుంది. సిగ్గుపడకండి. కాకపోతే ఎంత తొందరలో పడబోతుందనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి. ప్రస్తుతం నాకు టైం లేదు. మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి, ఏదో పొట్టకుట్టు కోసం. పద పోతరాజు.
మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను. ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే, చేయండి. కూర్చుండి కూర్చుండి.
ముందా ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను.
ఆర్డర్ తీసుకోండి. ఇంకా ఏం కావాలి?
ఓ fruit salad.
Fruit salad. వద్దులే, నేనే వెళ్ళి తీసుకొస్తాను.
Thanks రా.
నిజంగా నీకు గొప్ప టాలెంట్ ఉందయ్యా. 6 నెలల్లో ఆడది ఆస్తి కలిసి వస్తుందని 60,000 రూపాయలు సరుకు వాడు గంట కట్టావు. అవును, అసలు నీకు ఫేస్ రీడింగ్ ఏమైనా తెలుసా?
ఫేస్ రీడింగ్ లేదు, మీటర్ రీడింగ్ లేదు సార్. ఆ మాట ఎక్కడో చదివినట్టుగా గుర్తు. ఏ మనిషికైనా ఆస్తి అమ్మాయి అప్పనంగా కలిసి వస్తుందంటే సంబరంగానే ఉంటుందిగా. ఆ వీక్నెస్ పాయింట్ పట్టుకుని వాడి చిత్త కొట్టేశాను.
నాతో ప్యూర్ వేషం వేయించిందే వేయించావు కానీ మహత్తరమైన నీ టాలెంట్ కనిపెట్టే అవకాశం కలగజేసావయ్యా. సరే కూర్చో.
పర్వాలేదు సార్.
పర్లేదు కూర్చోవయ్యా. ఇంతకాలం నువ్వు నా దగ్గర పనిచేస్తున్నా మీ కుటుంబ వ్యవహారాలు ఏమి తెలుసుకోలేదు. అసలు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏమిటి మీ కుటుంబ పరిస్థితి?
సాధారణంగా మా కుటుంబ విషయాలు చెప్పి ఎదుటి వారికి తలనొప్పి తెప్పించడం నాకు ఇష్టం లేదు.
పోనీ తలనొప్పి తెప్పించకుండా క్లుప్తంగా చెప్పబోయా.
అంత అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నేను కాకుండా మా ఇంట్లో ఉన్న వ్యక్తులు ముగ్గురు. మా అమ్మ దైవభక్తి, ఎదుటి వాళ్ళ మీద అభిమానం ఆప్యాయత కలిగిన దేవతలాంటి మనిషి. ఇకపోతే మా నాన్నగారు క్రితం జన్మలో తను త్యాగరాజు తాన్సేన్ లాంటి గొప్ప సంగీత విద్వాంసుడని ఆయన ఉద్దేశం. తన రాగాలతో ప్రజలందరికీ రోగాలు తెప్పిస్తూ, తన ఆలాపంతో ప్రజలందరినీ హాహాకారాలు చేస్తుంటే పేటలో ఉన్న వాళ్ళందరూ గొంతు పిసిగేస్తామని వాళ్ళ నిర్ణయం తెలియజేశారు. దాంతో భయపడిపోయి ఆయన బాత్రూంలోనే పాడుకోవడం హాబీగా పెట్టుకున్నారు. ఆ సుగుణమే కాకుండా పేకాట పిచ్చి కూడా ఉంది. పని పాట లేని వాళ్ళందరితో చేరి పేకాటలో ఎప్పుడు ఓడిపోవడమే కాకుండా అప్పుడప్పుడు తన బట్టలు కూడా తాకట్టు పెట్టేస్తుంటారు. ఇక మిగిలింది మా తమ్ముడు సినిమా యాక్టర్ చిరంజీవి.
ఏమిటి సినిమా యాక్టర్ చిరంజీవి మీ తమ్ముడా?
అబ్బే కాదు సార్, మా తమ్ముడు బాబ్జీ చిరంజీవి అభిమాని.
అలా చెప్పు, లేకపోతే చిరంజీవి మీ తమ్ముడు ఏమిటి, నీకు ఉద్యోగం ఏంటి అనుకుంటున్నాను.
అబ్బే కాదు సార్.